ఆ మహాశివుడి భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు ఏమిటి భస్మధారణ రహస్యం? ఇంకా Shiva తన శరీరమంతా భస్మం పూసుకోవడం వెనక ఉన్న గూఢార్థమేమిటి? ఇది కేవలం ఒక ఆచారమా, లేదా దీని వెనక భగవద్గాథ, తత్వజ్ఞానం, ఇంకా లోకానికి ఇచ్చే గొప్ప సందేశం ఉందా? అయితే ఈ కథను పూర్తిగా వినండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే గొప్ప మర్మమైన జ్ఞానం. అయితే నిశ్శబ్దంగా కాలిన యజ్ఞగుండం, ఇంకా ఆ యాగం ముగిసిన తర్వాత సమస్త పవిత్రత అయితే భస్మంగా మారింది. అయితే దాన్నే తన శరీరానికి అలంకరించుకున్నారు ఆ మహాదేవుడు. అలాగే అప్పటి వరకు దేవతలు, మునులు ఈ భస్మాధారణ మహిమను పూర్తిగా గ్రహించలేదు. కానీ Shiva తన శరీరాన్ని భస్మంతో పూసుకోవడం చూసిన వారు ఆశ్చర్యపోయారు. అయితే అప్పుడు దేవతలు భక్తి శ్రద్ధలతో శివుని ఎదుట నమస్కరించి ప్రశ్నించారు. ఎలా అంటే, హే పరమేశ్వర, ఈ భస్మానికి అంతటి గొప్పతనమేమిటి? ఇంకా ఎందుకు మీరు దీన్ని ధరిస్తున్నారు? ఆ మాటలు విన్న Shiva తన తృతీయ నేత్రం నుండి వెలువడిన ఆధ్యాత్మిక కాంతిని వారిపై ప్రసరింపజేస్తూ చిరునవ్వుతో సమాధానం ఇచ్చారు. ఈ భస్మం జీవితం యొక్క నిజమైన సత్యాన్ని సూచిస్తుంది. అలాగే మాయను జయించిన సంకేతం, ఇంకా భవభయం నుండి విముక్తి. అయితే శివుని మాటలు వినగానే ఆ మహిమాన్వితమైన క్షణం దేవతల హృదయాల్లో ఇంకా మునుల ఆలోచనల్లో వెలుగుంది. అయితే భస్మం అంటే కేవలం దహనమైన పదార్థం కాదు, ఇది సమస్త సృష్టి యొక్క పరమ సత్యం. ఇంకా ఈ ప్రపంచంలోని ఏ వస్తువైనా చివరికి భస్మం అవుతుంది. అలాగే శరీరానికి ఎంత అందం ఉన్నా, ఇంకా సంపద ఉన్నా, అలాగే బలమున్నా చివరికి అది భస్మమైపోతుంది. కానీ ఆత్మ అనేది శాశ్వతం. అయితే ఒకనాడు లోకంలో కామశక్తి ప్రభావం పెరిగిపోయింది. ఎలా అంటే కోరికలు, భోగాలు, ఇంకా అసత్యం, ఇవన్నీ మానవ జన్మని భ్రష్టు పట్టించసాగాయి. అయితే అప్పుడు దేవతలు ఒక గొప్ప నిర్ణయానికి వచ్చారు, ఈ శక్తిని నిరోధించాల్సిందే. అయితే దీనిని ఎవరు జయించగలరు అనే సందేహం వారిని వెంటాడింది. ఏ దివ్య శక్తి మాయలో అయినా పడిపోనివ్వకుండా ఉన్న ఏకైక దేవుడు ఎవరు? అతనే Shiva. కామదేవుడు తన విల్లు విప్పాడు. అయితే ఆ విల్లు పరమశక్తివంతమైనది. ఇంకా దానిలో నుంచి వచ్చే బాణం ఒక్కసారిగా ఎవరి మీదైనా పడితే వారు తమ తపస్సును కోల్పోతారు. మరి అదే శివునిపై ప్రయోగిస్తే అయితే అతన్ని కూడా ప్రేమలో పడేయగలదా? కామదేవుడు ధైర్యం చేసి శివునిపై పుష్పబాణాన్ని ప్రయోగించాడు. కానీ శివుని తపస్సును ఏ శక్తి కూడా భంగం చేయలేకపోయింది. అయితే ఒక్క క్షణంలోనే Shiva తన తృతీయ నేత్రంని తెరిచాడు. అయితే భయంకరమైన అగ్నిజ్వాల వెలువడి కామదేవుణ్ణి దహనం చేసి భస్మంగా మారింది. అప్పుడు సమస్త లోకం ఆశ్చర్యంతో చూసింది. అయితే ప్రేమ, కోరికలు, భోగాలు ఇవన్నీ కాలిపోయాయి. ఇంకా మిగిలింది కేవలం భస్మం. అయితే Shiva ఆ భస్మాన్ని తన శరీరమంతా పూసుకున్నారు, ఎందుకంటే అది ఒక గొప్ప సందేశం. అయితే కోరికలు నశించిపోతాయి, ఇంకా శరీరం కల్లోలమవుతుంది, కానీ ఆత్మ మాత్రం ఎప్పటికీ శాశ్వతం.
ఎవరైతే కోరికలను జయిస్తారో వారు నిజమైన ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తారు. అయితే మన పురాణాల్లో చెప్పిన ఈ రహస్యాన్ని ఆధునిక విజ్ఞానం కూడా ధృవీకరిస్తుంది. ఇంకా భస్మం శరీరంలోని హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. అలాగే ఇది మెదడుకు శాంతిని అందించి మన మనస్సును అయితే స్థిరంగా ఉంచుతుంది. అయితే శివుని భస్మం నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. అలాగే ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే ప్రాచీన ఋషులు భస్మధారణను ఓ పవిత్ర క్రియగా పరిగణించారు. ఇంకా ఇది భౌతికంగా శరీరానికి శ్రేయస్కరం, ఇంకా ఆధ్యాత్మికంగా మనస్సుకు పావనం. అలాగే భస్మం అంటే శరీరం నశించిపోతుంది అని గుర్తు చేసే ఒక సంకేతం. అయితే కోరికలన్నీ తాత్కాలికం, కానీ ఆత్మ మాత్రమే శాశ్వతం. ఇంకా నిజమైన భక్తి అంటే భస్మాన్ని శరీరానికి పూసుకోవడం మాత్రమే కాదు, మన ఆలోచనలను కూడా పవిత్రంగా చేసుకోవడం. అందుకే Shiva మనకు ఒక గొప్ప సందేశాన్ని అందించారు. ఇంకా నీవు ఎంతటి గొప్పవాడివైనా చివరికి భస్మమే అవుతావు. అలాగే ఈ జగత్తులో ఎవరు శాశ్వతం కాదు కాబట్టి అహంకారాన్ని వదిలివెయ్యి. ఇంకా ధర్మ మార్గంలోనే నడుచుకొని నీ ఆత్మను జయించు. అదే నిజమైన MokshaMargam. ఇంకా ఈ భస్మధారణ రహస్యం గురించి మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. అలాగే హరహర మహాదేవాని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.